మొత్తానికి Bigg Boss సీజన్ నైన్ అనుకున్నంత హిట్ అయితే అవ్వలేదు. అంటే ఏదో ఉండిలేని కంటెస్టెంట్లను తెచ్చారు, వాళ్ళు కూడా అంతగా వినోదాన్ని పంచట్లేదు, ఏదో లే లేనిపోని హడావిళ్ళు చేస్తున్నారు, ఇలాంటి ఇలాంటి కంప్లైంట్స్ అయితే వచ్చాయి. అండ్ నిన్న మర్యాద మనీష్ని అవుట్, సో అంతకుముందు షష్ఠి వర్మ గారు వెళ్ళిపోవడం, అండ్ ఇప్పుడు ప్రజెంట్ హౌస్లో ఉన్న వాళ్ళంతా కూడా అసలు ఏం కంటెంట్ ఇస్తారు, ఎందుకు ఇస్తారు, వాళ్ళు ఏం చేస్తున్నారు అనే ఒక సందిగ్ధం. వీకెండ్ నాగార్జున గారు వచ్చి అసలు ఏం మాట్లాడాలో కూడా తెలియట్లా. ఎందుకంటే అక్కడ అందరు కూడా ఒక టైప్ ఆఫ్ ఎన్విరాన్మెంట్లో ఏదో అంటే లైక్ అంతా ఎట్లా చెప్తాం, న్యాచురల్గా అయితే ఎవరు ఉండట్లా, మొత్తం వాళ్ళ క్యారెక్టర్ని హైడ్ చేసుకుంటూ నటిస్తూ బ్రతికేస్తున్నారు. కాబట్టి ఆ గొడవలు కూడా కొంత పెద్దగా అంటే లాజిక్ పాయింట్స్ అనేవి ఉండట్లేదు, ఆ నామినేషన్ పాయింట్లలో కూడా బేస్ ఏ ఉండట్లేదు. సరే ఏం చేద్దాం మరి, మనకున్న మెయిన్ ఇదేంటంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్. ఒక్కసారిగా ఒక కుప్ప కుప్పని లోపల తోసేస్తే తర్వాత చేంజెస్ ఎలా ఉంటుందా అని చెప్పేసి బిగ్ బాస్ టీం భావించినట్లుగా ఒక న్యూస్ అయితే వైరల్ అవుతా ఉంది. దీంట్లో దివ్వెల మాధురి గారు వెళ్తారు అని చెప్పి ఒక న్యూస్ వచ్చింది. ఆవిడని ఇంటర్వ్యూ చేసిన వాళ్ళకి ఆవిడ ఏం చెప్పిందంటే, నేను మా ఆయన్ని వదిలేసి అయితే ఎన్ని రోజులు అక్కడ ఉండలేను, అందుకు నేను వెళ్ళనని ఒక క్లారిటీ ఇచ్చింది. మేబీ తను వెళ్ళొద్దో లేదో తెలియదు. ఇకపోతే అలేఖ్య చిట్టి పికిల్స్ నుంచి ఆ రమ్య అనే అమ్మాయి వస్తుంది అని చెప్పేసి ఒక వార్త అయితే ఉంది. అలాగే ప్రియాంక జైన్ వాళ్ళ లివింగ్ రిలేషన్లో ఉన్న అబ్బాయి శివకుమార్, మన మౌనరాగం సీరియల్ హీరో, తను వస్తున్నాడని చెప్పి ఒక న్యూస్. అండ్ ఇట్లా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ చూసుకుంటూ పోతే మన సుహాసిని గారు వస్తారని, నెక్స్ట్ అలాగే చిన్ని సీరియల్ ఫేమ్ కావ్య తను వస్తుందని, అండ్ అలాగే Suhasini, Chinni serial fame Kavya, Shivakumar, okay present అయితే వైరల్ అయ్యే పేర్లు ఇవి. అండ్ అబ్బాయిలు తక్కువే ఉన్నారు, శివకుమార్ ఒకడే ఉన్నాడు, అండ్ ఇంకొక అబ్బాయి పేరు ఏదో వినపడుతుంది, ఒక టీవీ సీరియల్ అబ్బాయి, అంతే, అంతమించి ఇంకేం ఉండట్లా. మరి వీళ్ళందరినీ లోపల దోస్తే మాత్రం ఏమన్నా టీఆర్పీ భొల్లుమని లేస్తుందా, లేకపోతే మళ్ళీ అలాగే ఉంటుందా, వీళ్ళ ద్వారా ఏమన్నా మ్యాజిక్ క్రియేట్ అవుతుందా అనేది మాత్రం ప్రజెంట్ అయితే చెప్పలేము. ఎందుకంటే అండ్ హీరోయిన్ అంకిత కూడా వస్తుందని చెప్పి ఇంకో న్యూస్. యాక్చువల్గా చెప్పాలంటే ఇట్లాంటి హీరోయిన్స్ని ఫస్ట్ నుంచే పెడతారు, లాస్ట్ వరకు ఉంచుతారు. మరి ఈవిడ ఎందుకు వైల్డ్ కార్డ్ ద్వారా తీసుకొచ్చారో తెలీదు. ఎంత కాదనుకున్నా ఒకటి మాత్రం వాస్తవం, ఇప్పటివరకు ఏ వైల్డ్ కార్డు లాస్ట్ వరకు ఉన్నదైతే లేదు. ఉన్నా కూడా టాప్ త్రీ నవదీప్ లాగా, బాబా భాస్కర్ లాగా అట్లా టాప్లలో ఉంటారు, కానీ విన్నర్ అయిన వాళ్ళు ఎవరు లేరు. సో అట్లా చూసుకుంటే మరి ఈవిడ ఎంతవరకు వీళ్ళు ఇంపాక్ట్ క్రియేట్ చేస్తారో తెలియదు. అండ్ వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చి కప్పు కొట్టిన చరిత్ర కూడా ఎవరికీ లేదు. మేబీ ఉంటే దాని సీజన్లో ఉండొచ్చు, నాకైతే గుర్తులేదు. బట్ ఇది సంగతి. వైల్డ్ కార్డ్ వాళ్ళకి ఎప్పుడూ ఆశ తక్కువే ఉంటుంది. అయితే ఇంకోటి ఏంటంటే ఫస్ట్ వీక్లో ఎవరన్నా హీరోయిన్స్ని తోసారనుకోండి, ఎంత కాదనుకున్నా వాళ్ళు లాస్ట్ వరకు ఉంటారు, ఈ ఫేడ్ అవుట్ హీరోయిన్స్. మరి అట్లా కాకుండా అంకితను ఎందుకు ఇలా పంపిస్తున్నారో తెలియదు. తను ఏమైనా మ్యాజిక్ చేస్తే మేబీ ఉండొచ్చు, తను ఒక సీజన్కి విన్నర్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. అండ్ ఇకపోతే ఆ మాస్క్ మ్యాన్ లోపల అదే గొడవతో కొనసాగుతున్నాడు. థర్డ్ వీక్ రావడం చాలా గ్రేట్. మరి ఆ నామినేషన్లో తనున్న మిగతా వాళ్ళని పంపిస్తున్నారు తప్ప తనని పంపించట్లేదు. అదొక స్ట్రాటజీ అనుకుంటే అట్లా కూడా కాదు, ఆయన చేసే వాటికి మద్దతు పలికే వాళ్ళు కూడా లేరు. ఇకపోతే సంజన ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు తనదేదో మెయింటైన్ చేస్తుంది. హౌస్లో నెగిటివ్ ఉన్నా బయట తనకి మంచి పాజిటివ్, అంటే ఏదో ఒక కంటెంట్ జనరేట్ చేస్తుంది కదా అని ఫస్ట్ వీక్ నుంచి తన మీద అయితే ఒక మంచి ఇంపాక్ట్ అయితే ఉంది జనాలకి. ఇప్పట్లో అయితే తగ్గేలాగైతే లేదు. సో ఈ రకంగా చూసుకుంటే ఇప్పుడు వెళ్ళే వైల్డ్ కార్డ్స్ ఏమన్నా కొత్తగా ఇంపాక్ట్ ఏమన్నా క్రియేట్ చేస్తే కనుక ఈ టీఆర్పీ ఎక్కడికో వెళ్ళే అవకాశం అయితే ఉంది. Thank you so much.